దేశంలోనే హైదరాబాద్ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుందని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బౌద్ధనగర్ పరిధి పార్సిగుట్టలో రెండంతస్తుల కమ్యూనిటీ హాల్ను ఆయన ప్రారంభించారు. నగరం నుంచి ప్రభుత్వానికి ఆదాయ వనరులు భారీగా సమకూరుతున్నాయి. హైటెక్ సిటీ, గచ్చిబౌలి మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించాలి. హైదరాబాద్పై ఓ కమిటీ వేసి త్వరలోనే సమావేశం ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు.
దేశంలోనే అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరము మన హైదరాబాద్ నగరం. తెలంగాణ రాష్ట్ర రాజధాని, చాలా కీలకమైనటువంటి నగరము. ఈ యొక్క నగరంలో మౌలిక వసతుల కల్పన కోసం అందరం కూడా కలిసికట్టుగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్ నగరానికి పెద్ద ఎత్తున స్థానికంగా రెవెన్యూ వస్తున్నప్పటికీ కూడా కేటాయింపుల్లో పూర్తి స్థాయిలో మరి న్యాయం జరగడం లేదు. ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను, హైదరాబాద్ నగరానికి కేటాయింపులు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా హైటెక్ సిటీ లేక మాదాపూర్, కొండాపూర్ గురించి కాకుండా నిజమైనటువంటి బస్తీలు ఏవైతున్నాయో, పాత బస్తీలు ఏవైతున్నాయో అక్కడ మౌలిక వసతులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మంచినీటి సౌకర్యం కానీ, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడం కానీ, వర్షపు నీటి కాలువలు పునరుద్ధరించడం కానీ, ఉన్నటువంటి పార్కులను మెరుగుపరచడం కానీ, వీటిపైన దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కోరుతా ఉన్నాను. ఈ విషయంలో త్వరలోనే హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి అభివృద్ధి సమావేశం నిర్వహిస్తాను. దిశ కమిటీ త్వరలోనే నిర్వహించి అందులో హైదరాబాద్ నగరంలో చేపడుతున్నటువంటి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాల మీద సమగ్రంగా సమీక్ష నిర్వహిస్తాను. అందులో చర్చించి ఇంకా ఏదైతే మరి పనులు ఏవైతే నత్తనడకలు నడుస్తున్నాయో వాటిని వేగవంతం చేసే విధంగా, మౌలిక వసతుల కల్పన కోసం మరింత చురుకుగా పనిచేసే విధంగా మరి ఆ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పి మనం చేస్తా ఉన్నాను. బహుశా ఈ యొక్క ఫిఫ్టీన్త్ ఆగస్టు తర్వాత త్వరలోనే హైదరాబాద్ నగర సమావేశము, మరి హై లెవెల్ సమావేశము, దిశ కమిటీ సమావేశం నిర్వహించి అందులో G H M C, water works, education, minority affairs, అదేవిధంగా రైల్వే, ఇతర అన్ని రకాలుగా ఉన్నటువంటి ఉన్నతాధికారులను కూడా ఆహ్వానించి ఆ సమావేశం త్వరలోనే నిర్వహిస్తానని మనం చేస్తాం.